2025లో దక్షిణాఫ్రికా మొదటిసారి G20 సమ్మిట్ని హోస్టింగ్ చేసింది. కానీ అప్పుడు అమెరికా గవర్నమెంట్ మేము రాము అని ప్రకటించింది. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు ఏమంటున్నారంటే, అమెరికా రాకపోవడం అమెరికా వాళ్ళకే నష్టం, మాకు మాత్రం కాదు అని ఆఫ్రికా అధ్యక్షుడు అంటున్నాడు. ఈ మొత్తం స్టోరీలో ఏముంది? ట్రంప్ ఎందుకు రావద్దు అనుకుంటున్నాడు? ఆఫ్రికా ఎందుకు కౌంటర్ ఇచ్చింది? ప్రపంచానికి దీని అసలు అర్థం ఏమిటి? అన్నిటినీ ఒకదాని తర్వాత ఒకటి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు G20 summit అంటే ఏమిటి? ఎందుకు ప్రపంచం అంతా ఈ మీటింగ్కి అంత ప్రాధాన్యం ఇస్తుంది? అందులో అమెరికా రాకపోవడం ఎందుకు షాక్లా మారింది? ప్రపంచంలో ఉన్న 20 పెద్ద పెద్ద దేశాలు కలిసి ఏర్పడిన ఒక గ్రూప్ మీటింగే G20 summit. ఈ దేశాలు ప్రపంచంలో ఉన్న మొత్తం ఆర్థిక శక్తిలో 80% కంటే ఎక్కువని కంట్రోల్ చేస్తాయి. అంటే ఈ 20 దేశాలు ప్రపంచం ఎలా నడవాలి అని నిర్ణయాలు తీసుకుంటాయి. ఇందులో America, India, China, Russia, Japan, UK, Germany, France, Italy ఇలా మొత్తం కలిసి 20 దేశాలు ఉంటాయి. ప్రతి సంవత్సరం ఈ 20 కంట్రీస్ ఒక దేశంలో అన్ని కలిసి కూర్చుంటాయి. అక్కడ ఏం మాట్లాడుకుంటారంటే ప్రపంచంలో డబ్బు వ్యవస్థ ఎలా ఉండాలి, పేద దేశాలకు ఎలా సహాయం చేయాలి, యుద్ధ సంక్షోభాలు వస్తే ఏం చేయాలి, ఇంధనం ధరలు, ఆహార ధరలు ఎలా నియంత్రించాలి, ప్రపంచ భద్రత, సైబర్ అటాక్స్, టెర్రరిజం వంటి సమస్యలు ఎలా ఎదుర్కోవాలి, భూకంపాలు, పాండమిక్స్ వచ్చినా ఏం చేయాలి. అంటే ఇక్కడ ప్రపంచ భవిష్యత్తు మీద పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. ఎందుకు ఈ మీటింగ్ ఇంపార్టెంట్ అంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో నిర్ణయాలు తీసుకునే స్థలం ఇదే. అమెరికా, చైనా, ఇండియా లాంటి పెద్ద పెద్ద దేశాలు ఒక టేబుల్ మీద కూర్చునే అరుదైన సందర్భం కూడా ఇదే. ఈ సమావేశాల్లో తీసుకునే నిర్ణయాలు నీకు నాకు కూడా ప్రభావం చూపుతాయి. ఈసారి ఈ మీటింగ్ జరిగింది ఆఫ్రికాలో. ఇది ఆఫ్రికా దేశంలో G20 మొదటిసారి జరుగుతున్న సందర్భం. ఇది ఆఫ్రికా దేశానికి గర్వకారణం. ఆఫ్రికా దీన్ని వాడుకొని ప్రపంచానికి ఒక మెసేజ్ ఇచ్చింది. ప్రపంచ రాజకీయాల్లో ఆఫ్రికాను కూడా సీరియస్గా తీసుకోవాలి, మేము కూడా ఉన్నామని, అందరూ మా వైపు చూడాలి అని. కానీ ఈ మీటింగ్కి అమెరికా ట్రంప్ గవర్నమెంట్ పూర్తిగా రాకపోవడం అందరినీ షాక్కి గురిచేసింది. అమెరికా ఒక చిన్న దేశం కాదు. అలాంటి దేశం G20 సమ్మిట్ని ఇలా పూర్తిగా బహిష్కరించడం చాలా రేర్గా చూస్తుంటాం. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ట్రంప్ ఎందుకు ఇలా చేశాడు? ఇందులో అసలు కారణం ఏమిటి? ఆఫ్రికాలో తెల్లవారిపై, వైట్ ఫార్మర్స్పై దాడులు జరుగుతున్నాయి. వారి భూములు బలవంతంగా తీసుకుంటున్నారు. ఆఫ్రికా ప్రభుత్వం వాళ్ళను రక్షించడం లేదు. ఈ ఆరోపణలు చాలా సెన్సిటివ్. అందుకే ట్రంప్ అంటున్నాడు, ఇలాంటి దేశం G20 సమ్మిట్ని నిర్వహిస్తే అమెరికా ఆ మీటింగ్కి రాదు అని. అందుకే జీరో అటెండెన్స్, ఒక్క అమెరికా అధికారి కూడా రారు అని చెప్పేశాడు. ట్రంప్ ప్రభుత్వం డైరెక్ట్గా ఏం చెప్పింది అంటే, no US government official will attend the G20 summit. అంటే అమెరికా అధ్యక్షుడు రాడు, అమెరికా విదేశాంగ మంత్రి రాడు, అమెరికా ప్రతినిధి కూడా రాడు. అంటే పూర్తిగా అమెరికా నుంచి ఎవరు రారు అని. అందుకే ఏ ఒక్క అమెరికా ప్రతినిధి కూడా కనిపించలేదు. ఇది ఇంటర్నేషనల్ మీడియాలో ఒక హాట్ టాపిక్ అయింది. ఈ మీటింగ్కి అమెరికా కావాలని రాకుండా ఉండి ఏమైనా పొలిటికల్ ప్రెజర్ పెడుతుందా? అమెరికా శక్తి ఏంటో చూపించాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడు అమెరికా ఇలా రావడం లేదని ప్రకటించడంతో ఇది ప్రధాన అతిథి లేకుండా పెళ్లి చేసుకున్నట్లు అయిపోయింది. అందుకే సౌత్ ఆఫ్రికా అధ్యక్షుడు కౌంటర్ ఇచ్చాడు. దక్షిణ ఆఫ్రికా అధ్యక్షుడు సిరిల్ రమాఫోసా బాగా స్ట్రాంగ్గా మాట్లాడారు. ఆయన చెప్పింది ఏమిటంటే, అమెరికా రాకపోవడం వాళ్ళకే నష్టం, మేమైతే G20 సమ్మిట్ని చాలా బాగా నిర్వహిస్తాం, బహిష్కారం అనేది పాత పద్ధతి, ఇది ఇప్పుడు పని చేయదు, మేము ఏమి తప్పు చేయలేదు, తెల్లవారిపై అన్యాయం జరుగుతుందన్న ఆరోపణలన్నీ అబద్ధాలు, రమాఫోసా స్టేట్మెంట్లో ఏం కనిపించిందంటే ఆత్మవిశ్వాసం, రాజకీయ కౌంటర్, గ్లోబల్ సౌత్కి సపోర్ట్. అమెరికా సూపర్ పవర్ కాబట్టి రాకపోవడం వల్ల G20 summit మీద ప్రజల దృష్టి ఇంకా ఎక్కువైంది. ఎందుకు రాలేదు అనేది ఒక పెద్ద డిబేట్ అయింది. అయినా సౌత్ ఆఫ్రికా సమ్మిట్ని సక్సెస్ఫుల్గా నిర్వహించింది. చాలా దేశాలు ఈ విషయంలో సమ్మిట్ ఒకటి ఆగదు, ప్రపంచం ఒక పెద్ద దేశం మీద ఆధారపడి ఉండదు. ఇది గ్లోబల్ సౌత్ కంట్రీస్కి చాలా కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ఇది మన దేశానికి కూడా ఫ్యూచర్ మెసేజ్ లాంటిది. గ్లోబల్ సౌత్లో ఇండియా లీడర్షిప్ పెరుగుతుంది. అమెరికా వెనక్కి తగ్గితే ఇండియా, బ్రెజిల్, ఆఫ్రికా దేశాలకు స్పేస్ పెరుగుతుంది. ఇండియా సౌత్ ఆఫ్రికా సంబంధాలు మరింత బలపడతాయి. ఇండియా కూడా G20ని బలోపేతం చేయడానికి అవకాశాలు పెరిగాయి. ఈ సంఘటన తర్వాత ప్రపంచం ఏం గ్రహించిందంటే అమెరికా లేకపోయినా ప్రపంచ రాజకీయాలు ముందుకు సాగుతాయి. ఒక దేశం రాకపోయినా ప్రపంచం ఆగదు. కలిసి ముందుకు వెళ్ళడమే పెద్ద బలం.